ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి వారికి చెప్పాను, గురుబలం గురించి చెప్పుకొని వచ్చాను. సప్తమంలో గురుడు బాగున్నాడు, గురుబలం ఉంది. మొన్నటి వరకు ఇబ్బంది పడ్డారు. ఈ సంవత్సరం మీకు అధిక లాభం కలగనటువంటి, అంటే ఉల్లాసంగా, ఆనందంగా, ఎంతో హాయిగా ఉన్నటువంటి ఏదైనా ఉంది అనుకుంటే అది ధనుస్సు రాశికనే చెప్పొచ్చు. మొన్నటి వరకు ఈయన బాధలు పడ్డారు, అర్ధాష్టమ శని ఇంకా ఉంది. మాకేంటంటే మీరు బాగుందని చెప్తున్నారు, ధైర్యంగా ఉండమని చెప్తున్నారు. అర్ధాష్టమ శని గురించి చాలామంది ఇబ్బంది పెడుతున్నారు, ఏ పని కూడా కలిసి రావటం లేదండి. ఇది ఎలా ఉందంటే అండి, మిమ్మల్ని మీరు మరో రకంగా కించపరుచుకోకండి, మీరు ఏవి కూడా పెద్దగా నమ్మకండి. ఎందుకంటే ధైర్యం మీకు ఉండాలి. ధైర్యాన్ని ఎప్పుడైతే మనం కోల్పోతామో మనం ఎంత బలవంతులు అయినా సరే వీకైపోతాం. అది మాత్రం చెప్తాను. ఈ గోచారాన్ని చాలా జాగ్రత్త చెప్తాను. మా సిద్ధాంతులు ఎంతమంది ఉన్నా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ముందు ధైర్యం చెప్తాను. పరిస్థితులు బాగాలేవు, మీరే చక్కబెట్టుకోవాలి. మనం ఉన్నప్పుడు మనం చక్కబెట్టుకోకపోతే మనకి ఎవరు చదివిస్తారు? తొందరపాటు, అందరినీ నమ్మేయడం తగదు. వీళ్ళు నమ్మరులేండి, అంత బేగా నమ్మే మనుషులు కాదు, చాలా జాగ్రత్తలు. వీళ్ళు తొందరపడి బోల్తా పడిపోరు, ఏటవాడిని అంత వేగా లొంగుబాటులోకి వెళ్ళిపోరు. ఇందులో ఆడవాళ్ళు ఉన్నారంటే మహా కఠినం, చాలా జాగ్రత్తగా. వాళ్ళు గట్టిగా పట్టుకున్నారంటే ఆ పట్టు విడిచిపెట్టరు, ఆ పట్టు విడిచిపెట్టరు, ఆ పట్టు లాక్కుంటారు. మగవాళ్ళైనా కొద్దిగా ఏదో ఇదవుతారు, కానీ ఆడవాళ్ళు, ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, చేసుకోవాలి. ఎందుకంటే రామబాణానికి ఒక బాణం వదిలితే ఎలా తిరగకూడదు. వీళ్ళ మాట కూడా అంత కఠినంగా ఉంటుంది, తిరగకూడదు. ఒక మాట అన్నారంటే ఎక్కువగా వాగరు. వీళ్ళ గొప్పతనం అది, వీళ్ళ గొప్పతనం అది. ఎక్కువగా మాట్లాడరు. మాట్లాడితే మాత్రం అది కఠినంగా ఉంటుంది. ఒకే ఎస్ are no అంటే ఒకటే మాట చెప్పు, ఎస్ are no రెండింటిలో ఏదో ఒకటి చెప్పు, అంతే తప్ప దాన్ని సాగదీసి మాట్లాడే పద్ధతి వీళ్ళకి ఉండదు. ఎవరు అలా మాట్లాడినా ఒప్పుకోరు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అర్ధాష్టమ శని, మా పరిస్థితులు ఇంకా చక్కబడలేదు, ఇంకా ఏదో ప్రాబ్లం నడుస్తుంది అంటారు. నేను ఒకటి చెప్తాను, శని అర్ధాష్టమంలో ఉన్నప్పటికీ కూడా శుక్రుడు గురుడు బలం మీకు బాగా ఉంది, భయం పడకండి. మరి కుజుడు పరిస్థితి అంటే కుజుడు కొద్దిగా అన్బ్యాలెన్సింగ్ అయిపోయాడు. గురు బలమే మీకు బాగుంది. సప్తములో గురుడు ఎందుకంటే సపోర్టింగ్ ఇస్తాడనమాట. సప్తమ కలత్రస్థారకుడు అనేటువంటి ప్రతి గ్రహం కూడా సప్తాన్ని చూస్తుంది. మన గోచారం కూడా చూడాలి. మనం చూస్తున్న మన గ్రహం నుంచి, మన ఇంటి నుంచి ఏడో ఇల్లు, ఏడో గ్రహము మనకి ఏ విధంగా ఉపకారం చేస్తుంది, అపకారం చేస్తుందా, ఆ శత్రువా, అది మేలు చేసినటువంటి మిత్రువా అని మనం ఎప్పుడు చూసుకోవాలి. చూసుకున్నట్టయితే అదే అంటే ద్వితీయ సప్తమ ఏకాదశ స్థానములో మార్గచిహ్నములు ఉంటాయి. అది కానీ పరిశీలించుకోకపోతే మనం ఏది ఎందులో పడిపోతామో తెలియదు. అంత భయంకరమైనటువంటి పరిణామాలు ఉంటాయి. చాలామంది షష్టాష్టకములు కష్ట నష్టములే కానీ సుప్రదములు కాదు, వాస్తవము, ఇది యథార్థము. అలాంటి గ్రహాలకు కూడా వీళ్ళు కొంతమంది సిద్ధాంతులు ఏం చెప్తారంటే, ఓ తిరుగులేదు, మీకు ఎదుగులేదు అని చెప్పుకుంటూ పోతారు. శని ప్రభావం ఉంది మీకు అని బెదిరించేస్తారు. అది మనకి నిజంగా తప్పు జరుగుతుందా, మనకి బెదిరించవలసిన పనే ఉందా అని మనం ఆలోచించాలి. ఆలోచన లేకుండా మనం చెప్పడం తప్పు. అర్ధాష్టమ శని ఇబ్బంది పెడుతున్నాడు, ఏ వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాడు, ఎలాంటి వాళ్ళకి మొన్నటి వరకు కూడా ఏనాడు శని ప్రభావంలో పడుతూ బాధపడి ఆ మనుషులు కూడా అనకూడదు, కానీ విదేశాల్లోకి వెళ్ళి కూడా ప్లేస్మెంట్లు లేకుండా, ధనం చేతికి రాకుండా బాధలు పడి తిరిగి వచ్చే రోగభూయిష్టమైనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ధనుస్సు రాశిలో ఎంతోమంది నలిగిపోయిన దగ్గరికి వచ్చినటువంటి జాతకాలు ఎంతో బాధపడ్డారు. కానీ ఇప్పటికీ కూడా అదే బాధను మనం కంటిన్యూ అంటే వాళ్ళు ఏమైపోతారండి? బాధ ఉంది, బోధపరచాలి. ఆ బాధకి గాయానికి మాయం చేయాలి తప్ప గాయాన్ని పెంచకూడదని చెప్తాను నేను. మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనం ఏం చేస్తే ఆ గాయం పోతుందా? డాక్టర్ అంటే మందు ఇస్తాడు, ఇంజక్షన్ ఇస్తాడు, పౌడర్ వేస్తాడు, అయిపోయింది, దానికి ఏదో కడుపులోకి మందు. మనం ఏం చేస్తాము? గ్రహశాంతులు చేస్తాం. ఈ గ్రహశాంతులు చేస్తే ఆ గ్రహశాంతుల వల్ల ఆ దోషం పూర్తిగా పోతుంది.
వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉండమంటాం. ఆ జాగ్రత్తగా ఉండి దైవాన్ని నమ్మండి. ముందు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దైవాన్ని నమ్మండి, గురుజపం చేయండి. గురువుని ఎప్పుడు పూజించమంటాం. వీళ్ళని ఒకటే చెప్తాను, దక్షిణామూర్తిని ఒక ఇంట్లో పటం పెట్టుకొని దక్షిణామూర్తిని ధ్యానం చేయండి. మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.